Hi hello friends, welcome to my Udaya kitchen. ఈరోజు నేను మా ఇంట్లో ఏమైతే చేస్తున్నానో ఒకసారి అయితే చూడండి. మార్నింగ్ టిఫిన్కి అయితే ఇంట్లో ఇడ్లీలు అయితే చేస్తున్నాను. వేడి వేడిగా ఇడ్లీలు చాలా బాగుంటాయి కదండి. మనం ఇంట్లో చేసుకున్న ఇడ్లీలు అయితే ఇంకా సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి. ఇలా చూడండి, ఇడ్లీలు అయితే చేశాను. అలాగే మనం ఎప్పుడు ఇడ్లీ పిండితో ఇడ్లీయే వేసుకోకుండా అలాగే ఇంకొక రకం ఏంటంటే దోశ కూడా వేసుకోవచ్చు ఇడ్లీ పిండితో. నేనైతే ఈ రోజునైతే దోశలు ఇడ్లీలు మేము ఎప్పుడు ఇంట్లో చేసుకున్నా కానీ దోశ వేసుకొని తినంది మాత్రం ఉండమండి. ఇడ్లీలతోనే తినలేము, దోశ కూడా వేసుకుంటాము. ఇక అందుకే ఇలా చూడండి, మీ అందరి కోసం అయితే చూపిస్తున్నాను. ఇలా ఫస్ట్ అయితే మనకి ఎంతైతే పిండి కావాలో అంత గిన్నెలోకి అయితే తీసుకొని దాంట్లోకి కొంచెం జీలకర్ర అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకోండి. ఎందుకంటే ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి దోశ రావడానికైతే కొంచెం వా లైట్గా వాటర్ పోసుకోండి చాలు. ఇలా చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మాత్రం సరిపోతుంది. ఇప్పుడు ఇక మనం స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని అయితే ఇప్పుడైతే దోశ అయితే వేసుకుందాము. చాలా పల్చగా వస్తాయండి ఇవి. దోశ వేసుకునేటప్పుడు ఏంటంటే పెనం బాగా హీట్ ఎక్కొద్దండి, లైట్ వేడి ఉండాలి అంతే. మనం ఒక దోశ వేసిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలన్నా కానీ ఆ దోశ ఆ పెనం పైన వాటర్ చల్లి ఆ పెనం అనేది వేడంతా తగ్గిన తర్వాత అయితే వేసుకోవాలి. ఇదైతే ఉందండి మనం ఇడ్లీ పిండితో దోశ వేసుకోవాలనుకుంటే. అలా అయితేనే మనకి మంచిగా పల్చగా చాలా క్రిస్పీగా వస్తాయి. లేదు మనం బాగా వేడి మీద వేసుకుంటే మొత్తం ముద్ద ముద్దలాగా వస్తుందండి, చా బాగా రాదు. ఇలా చూడండి, ఇప్పుడైతే నేను పెనం వేడి తగ్గిన తర్వాతే వేసుకున్నాను, లైట్ వేడి ఉన్న తర్వాతే వేసుకున్నాను. అందుకే చాలా పల్చగా వచ్చింది. అలాగే మంచి క్రంచీగా ఉంటుందండి, కరకరలాడుతూ చాలా బాగుంటుంది మనకి దోశ అయితే. ఇలా చూడండి, కొంచెం ఇక మనం దోశ అయితే ఎలా కాల్చుకుంటామో అలాగే కాల్చుకున్న తర్వాత కొంచెం ఫస్ట్ వేసుకుంది చాలా నెమ్మదిగా తీసుకోండి, తర్వాత అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే చూడండి, నేను చెమ్ నెమ్మదిగా అయితే తీస్తున్నాను కదా చివర్లు మొత్తం. ఇలా చూడండి, ఇప్పుడైతే మనకైతే వచ్చేసింది కదా. ఇప్పుడు రిటర్న్ తిప్పుకొని రెండో వైపు కూడా కాల్చుకుందాం. కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి రెండో వైపు కూడా కాల్ కాలుస్తున్నాను. ఇదే విధంగా మనకు ఎప్పుడైనా ఒకసారి ఎప్పుడు చేయలేదు అనుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక ఎప్పుడు ఇడ్లీలు చేసుకున్నా కానీ ఒక దోశ అయితే వేసుకోవాలి అనిపిస్తుంది. ఇక నాకైతే ఇడ్లీలు కూడా ప్రిపేర్ అయిపోయాయండి, ఇడ్లీలు కూడా ఉడికాయి. ఇప్పుడైతే నేను కూడా ఇక వేడి వేడిగా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే తినాలి అనుకుంటున్నాను. ఇలా చూడండి, మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. ఇడ్లీలు కూడా చాలా మెత్తగా మంచిగా వచ్చాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే ఇడ్లీలు అయితే వేస్తున్నాను.
ఇలా చూడండి, ఇడ్లీలు అయితే తీసుకున్నాను కదా, తర్వాత ఇక దోశ వేసుకున్నాను కదా, ఆ దోశ కూడా తింటున్నాను. ఒకసారి అయితే చూడండి, ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. చూడండి, చాలా పల్చగా వచ్చింది కదా. ఇక వేడి వేడిగా అయితే ఇడ్లీ అయితే తింటున్నాను. అసలు చాలా వేడిగా ఉన్నాయి, అలాగే మెత్తగా ఉన్నాయి కదండి. అసలు వేడి వేడి ఇడ్లీ అయితే తింటూ ఉంటుంటే వెళ్ళిపోతూనే ఉంటాయి కదా గొంతులోకి అయితే. ఇక ఇలా చూడండి, నేనైతే ఇడ్లీ అయితే తిన్నాను, టేస్ట్ చేశాను, చాలా బాగుంది. అలాగే దోశ అయితే తింటున్నాను చూడండి. ఈ దోశ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుందండి. నాకైతే బాగా, మా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఇడ్లీ, ఒక ఇడ్లీ వేసుకున్నా కానీ ప్రతి ఒక్కరికి ఒక దోశ అయితే వేసుకు వేయాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా నచ్చింది కాబట్టి. మనం నార్మల్ దోశల కంటే ఇడ్లీ పిండితో దోశలు టేస్ట్ బాగుంటుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇలా చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇక ఇడ్లీ పిండి దోశ అలాగే ఇడ్లీలు అయితే ప్రిపేర్ అయిపోయాయి, తినేసాను కదా. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.